మీరు వింటున్నది Anand Neelakantan రచించిన Nala Damayanti. గాత్రధారులు భోగీంద్రనాథ్ పారుపల్లి, సంతోష్ రాళ్లపల్లి, ఆర్జే సంధ్య, సౌందర్య సాకల్య, చక్రవర్తి, కిషోర్ కుమార్, శ్రీనివాసరావు పోలుదాసు, రమేష్, రాకేష్ రాచకొండ. Nala Damayanti ఇది ఓ అపూర్వ ప్రేమ కథ. విధిని ఎదిరించి పోరాడిన ప్రేమికుల గాథ. బ్రహ్మసృష్టిలో నిస్వార్థ మానవులున్నారని నిరూపించేందుకు భూలోకానికి బయలుదేరిన బంగారు హంసకు నలదమయంతులు తారసపడ్డారు. కల్మషమెరుగని ఆ ఇరువురినీ ఒక్కటి చేసింది బంగారు హంస హేమంగ. వారిని విడదీసేందుకు కలిపన్నిన కుతంత్రాలను తమ స్వచ్ఛమైన ప్రేమతో ఓడిస్తారు నలదమయంతులు. విధి ఓటమితో బ్రహ్మసృష్టిలో స్వచ్ఛత మిగిలే ఉందని నిరూపిస్తుంది బంగారు హంస హేమంగ. యుగాల యోగనిద్ర నుంచి లేచిన బ్రహ్మ తనో తప్పు చేశానని గ్రహించాడు. చిటికలో ఆ తప్పును సరిదిద్దబోయిన బ్రహ్మ చేతిని బంగారు హంస హేమంగ పట్టుకుంది.
ఓహ్ బంగారు హంస, నన్ను వదులు, నన్ను సరిచేయని. నా సృష్టిలో చివరిది చాలా అసహ్యంగా ఉంది. కళాకారుడిగా దీన్ని ఎలా సృష్టించానా అని బాధ కలుగుతోంది.
తండ్రి, మీరు విస్తారమైన అనంతమైన విశ్వాన్ని సృష్టించారు. అందులో ఒకానొక మూలన చిన్న లేత నీలపు మచ్చనుంచారు. భూమిని గాలితో నింపారు. దానికి ప్రేమ బిందువులు రంగరించారు. అది మొత్తం అంతటినీ మార్చేసింది, మొలకలెత్తింది. మీ కళ్ల మెరుపు నుంచి వసంతమొచ్చింది. ప్రేమగీతాల్ని పాడేందుకు కోకిలలను, వర్షాన్ని ఆహ్వానించేందుకు నెమలి నృత్యాలను, గాలి సువాసనలు వీచేందుకు పుష్పాల పూతలను సృష్టించారు. సువాసనలు వెదజల్లే పారిజాత, సప్తపర్ణి, చెంబక, కదంబలాంటి ఎన్నో పుష్పాలను సృష్టించారు. పక్షులను, జంతువులను, గడ్డిని, చెట్లను కూడా ఎన్నో సృష్టించారు.
గత, వర్తమాన, భవిష్యత్తు కాలాలను సూచించే తన మూడు తలలను ఊపాడు బ్రహ్మ.
అయ్యో, నా చివరి గీతలు కళను పాడుచేశాయి.
బ్రహ్మ సృష్టిలోని ఆఖరి మెరుగుల్ని ఉద్దేశిస్తూ అనుకున్నాడు.
మానవులు అద్భుతమైనవారు.
నన్ను అవమానించకు. వాళ్ళు చాలా అజ్ఞానులు. వాళ్ల మీద నాకు చాలా విసుగొచ్చింది. హేమంగా, చూడు, ఈ చెడు ప్రాణులు ఏం చేస్తున్నాయో.
బ్రహ్మ తన చేతిని విదిలించటంతో హేమంగ కళ్లకు మానవ నాగరికత స్ఫురించే దృశ్యాలు కనిపించాయి.
చూడు ఆ మూర్ఖులను.
గుడి ముందు నాట్యం చేస్తున్న వ్యక్తుల గుంపుని చూపించాడు బ్రహ్మ. హేమంగ దగ్గరగా చూడటానికి ముందుకు వంగింది. నృత్య కళాకారులు తమ చర్మానికి సూదులను గుచ్చుకున్నారు. కొందరి బుగ్గల్లో చిన్న త్రిశూలాల్ని గుచ్చుకున్నారు. మరికొంతమంది నేలమీద పొర్లుతూ మంత్రాలు జపిస్తూ భగవంతుణ్ణి స్తుతిస్తున్నారు.
ఇప్పుడు వీళ్లను చూడు.
తన ధోరణికి క్షమాపణలు చెబుతూ అన్నాడు బ్రహ్మ. ఒక యాచకుడు తలక్రిందులుగా నిలబడి ఏదో జపిస్తున్నాడు. ఇంకొకడు ఆ పక్కనే ఒంటికాలు మీద నిలబడి వికారంగా ఏదో గొణుకుతున్నాడు. క్రమంగా దృశ్యం విస్తరించింది. హేమంగ అలాంటి వేల మందిని వివిధ విన్యాసాల్లో చూడగలిగింది.
వారి వివిధ విన్యాసాలు.
వారు నన్ను ప్రసన్నం చేసుకోవడానికి యత్నిస్తున్నారు. అదిగో ఆ మూర్ఖులను చూడు.
బ్రహ్మ మణికట్టును విదిలించటంతో దృశ్యం మారిపోయింది. అది భూమ్మీద మరోచోటు. ఒక గుంపు అరుస్తూ ఒక మహిళను తరుముతూ రాళ్లు విసిరి ఆమె ఒంటిపై చిమ్మే రక్తాన్ని కళ్లజూస్తున్నారు.
ఆ మహిళ నాకు వ్యతిరేకంగా మాట్లాడింది. వాళ్ల మనోభావాలు దెబ్బతినడంతో ఆమెను చంపేశారు. ఇదంతా నా పేరు మీద జరుగుతోంది.
సరే, వాళ్లల్లో కొందరు ఖచ్చితంగా పిచ్చివాళ్లు.
వాళ్లలో ఎవరూ నేనేంటో తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు. అయినా నా పేరు మీద కొట్టుకుంటున్నారు. వీళ్లు చాలా విసుగు చికాకు కలిగిస్తూ తలనొప్పిగా తయారయ్యారు. నన్ను నిద్రపోనివ్వరు. ఓ దేవుడా, నాకు ఇదివ్వు అదివ్వు అని వేడుకుంటున్నారు. నేను విసిగిపోయాను. వాళ్ల వికారాల వల్ల నేను సరిగ్గా నిద్రపోలేకపోతున్నాను.
మీరు చాలా యుగాలుగా నిద్రపోతున్నారు.
నేను నీ అభిప్రాయం అడగలేదు.
బ్రహ్మ తన వేళ్లతో చిటికవేసి మానవజాతిని నాశనం చెయ్యబోయాడు.
దయచేసి వద్దు, వద్దు!
హేమంగా, నా బాధను నువ్వు ఎప్పటికీ అర్థం చేసుకోలేవు.
Sample complete. Ready to continue?